కమలా పండును రోజూ తినడం వల్ల మీ స్కిన్ నుంచి మెంటల్ హెల్త్ ఇంప్రూవ్మెంట్ వరకు మొత్తం 6 రకాలుగా బెనిఫిట్ ఉంటుందంటున్నారు హెల్త్ ఎక్స్పర్ట్స్. అవేంటో ఇప్పుడు చూద్దాం. First one, better skin. Yes, రోజు ఆరెంజెస్ తినడం వల్ల మీ బాడీలో సరిపడా విటమిన్ సి ఉంటుంది. దీనివల్ల చర్మం పొడిపారటం, ముడతలు పడడం తగ్గుతుంది. ఒక మీడియం రేంజ్ ఆరెంజ్ తింటే రోజుకు కావలసిన విటమిన్ సిలో 90% వచ్చినట్టే. ఈ విటమిన్ కొలాజెన్ అనే ప్రోటీన్ ఏర్పడడంలో ముఖ్య పాత్ర పోషిస్తుంది. ఇది చర్మాన్ని స్మూత్గా, ఎలాస్టిక్గా ఉంచుతుంది. ఇక ఇందులో విటమిన్ సితో పాటు కెరోటినాయిడ్స్ కూడా ఎక్కువగానే ఉంటాయి. ఈ కాంపౌండ్స్ మీ స్కిన్ టోన్ మెరుగుపరచడమే కాక గ్లోని ఇస్తుంది. రెండోది ఇమ్యూనిటీ. విటమిన్ సి సమృద్ధిగా ఉంటే శరీరంలో తెల్ల రక్త కణాలు కూడా సరిపడా ఉత్పత్తి అవుతాయి. డబ్ల్యూబీసీ శరీరంలోని ప్యాథోజెన్స్ ను కనిపెట్టి అంతం చేసి హెల్త్ టిష్యూలను కాపాడతాయి. విటమిన్ సి వల్ల మీ ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది. సో ఆరెంజెస్ తినటం వల్ల మీ ఇమ్యూనిటీ కూడా పెరిగినట్టే. ఇక మూడవది హార్ట్ హెల్త్. ఆరెంజెస్ లో ఫైబర్, పొటాషియం, ఫ్లేవనాయిడ్స్ పుష్కలంగా ఉంటాయి. డైటరీ ఫైబర్ మీకు హార్ట్ డిసీజెస్ వచ్చే రిస్క్ తగ్గిస్తుంది. ఫ్లేవనాయిడ్స్ శరీరంలోని బ్లడ్ వెజల్స్ ఫంక్షనింగ్ ను మెరుగుపరుస్తాయి. నాలుగవది అరుగుదల. కమలా పండులో పీచు పదార్థం కూడా ఎక్కువే. ఓ మీడియం సైజ్ ఆరెంజ్లో 2 నుంచి 3 గ్రాముల పీచు పదార్థం ఉంటుంది. ఈ ఫైబర్ గట్ మైక్రోబియల్ బ్యాలెన్స్ లో సహాయపడుతుంది. అంతేకాదు, ఆరెంజెస్ లో నీటి శాతం కూడా ఎక్కువే. ఇది జీర్ణ వ్యవస్థను సక్రమంగా పనిచేయడంలో తోడ్పడుతుంది. ఇక ఐదవది మూడ్ సపోర్ట్. కమలాపండు రోజూ తినడం వల్ల మీ మెదడు పనితీరు చురుగ్గా ఉండడమే కాక యాక్టివ్గా ఉంటారని పరిశోధనలు చెబుతున్నాయి. సిట్రస్ ఫ్రూట్స్ తినడం వల్ల డిప్రెషన్కు గురయ్యే అవకాశాలు తక్కువ. Sixth one, metabolic support. కమలాపండులోని high fibre మీ వెయిట్ లాస్కు కూడా సహాయపడుతుంది. ఇందులో తక్కువ క్యాలరీలు ఉండడమే కాక ఫైబర్, వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. అంతేకాదు, ఈ కమలాపండు మీ జీర్ణక్రియను మెరుగుపరుస్తాయి. మరి ఈ బెనిఫిట్స్ అన్నీ ఆరెంజ్ జ్యూస్ తాగితే కూడా వస్తాయా అంటే లేదనే కొన్ని పరిశోధనలు చెబుతున్నాయి. The American Journal of Medicine research ప్రకారం ఫ్రెష్ ఆరెంజెస్ తినడం వల్ల టైప్ 2 డయాబెటీస్ రిస్క్ తగ్గడమే కాక మీ బాడీలోకి న్యాచురల్ ఫైబర్ ఎక్కువ వెళుతుందని, అదే జ్యూస్ తాగితే ఇందుకు భిన్నంగా రిజల్ట్స్ వచ్చాయని ఆ రీసెర్చ్ చెబుతోంది. డైటీషియన్లు సైతం జ్యూస్కు బదులు పండ్లను తినేందుకు ప్రాధాన్యం ఇవ్వమని సూచిస్తున్నారు.